Ganapati నవరాత్రులు వచ్చాయంటే రకరకాల గణపతి విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. అందులో ఎక్కువ శాతం పర్యావరణానికి హాని కలిగించే పదార్థాలతో చేసిన గణపతి విగ్రహాలకే నేటి యువత ఆకర్షితులవుతూ ఉంటారు. అదేవిధంగా రకరకాల రంగులు అద్దిన బొమ్మలను పెట్టి పూజిస్తూ ఉంటారు. కానీ వీరు మాత్రం ప్రత్యేకం. పర్యావరణ పరిరక్షణార్థం ఉన్న సహజ వనరులతోనే గత కొన్నేళ్లుగా గణపతి రూపాలను తయారు చేసి పూజలు నిర్వహిస్తూ లిమ్కా బుక్ వంటి రికార్డులలో కూడా ఎక్కిస్తున్నారు వీరు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బోరువంక గ్రామానికి చెందిన కుర్రాళ్లు ఒక యూత్ క్లబ్గా ఏర్పడ్డారు. దానికి ఉద్దానం యూత్ క్లబ్ అని పేరు పెట్టుకున్నారు. దాదాపుగా పన్నెండు వసంతాలుగా వీరు గణపతి విగ్రహాలు వినూత్న రీతిలో తయారు చేసి అందరి మన్ననలు అందుకుంటున్నారు. రెండు వేల పన్నెండులో కొబ్బరికాయలతోనూ, రెండు వేల పదమూడులో నలుగు పిండితోనూ, రెండు వేల పద్నాలుగులో వరినారుతోనూ, రెండు వేల పదిహేనులో వనమూలికలతోనూ, రెండు వేల పదహారులో పామాయిల్ విత్తనాలతోనూ, రెండు వేల పదిహేడులో గోధుమ నారుతోనూ, రెండు వేల పద్దెనిమిదిలో కొబ్బరి పూలతోనూ, రెండు వేల పంతొమ్మిదిలో శుద్ధ ముక్కలతోనూ, రెండు వేల ఇరవై ఒకటిలో నల్ల జీడి పిక్కలతోనూ, రెండు వేల ఇరవై రెండులో ఆవాలతోనూ, రెండు వేల ఇరవై మూడులో పసుపు కొమ్ములతోనూ, తాజాగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముగ్ధ గణపతి అంటే పెసరునారుతో ఈకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాన్ని తయారు చేసి మండపంలో కొలువుదీర్చి అందరినీ ఆలోచింపజేస్తున్నారు ఈ యువకులు. వీరు తయారు చేసిన ఈకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాలకు పలు అవార్డులు కూడా దక్కించుకున్నట్లు చెప్తున్నారు వీరు.
బైరు తిరుపతి, మాది BORIVANKA గ్రామం, కవిటి మండలం, శ్రీకాకుళం జిల్లా. మాది ఉద్యాన యూత్ క్లబ్బు. మేము గత పద్దెనిమిది ఏళ్ళుగా వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తున్నాము. అందులో వినూత్నమైన విగ్రహాలు తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రకృతి హితమైన విగ్రహాలు తయారు చేస్తున్నాము. రెండు వేల పన్నెండులో కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేసామండి. రెండు వేల పదమూడులో నలుగుపిండితో వినాయకుడు తయారు చేసాము. రెండు వేల పద్నాలుగులో వరినారుతో వినాయకుడు చేసాము. దీనికి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే రెండు వేల పదిహేనులో వనమూలికలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పదహారులో పామాయిల్ కాయలతో వినాయకుడు తయారు చేశామండి. రెండు వేల పదిహేడులో గోధుమ నారుతో వినాయకుడు తయారు చేశాము. దీనికి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కొబ్బరి పూలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల ఐదు వందల శుద్ధ ముక్కలతో ప్రతి శుద్ధ ముక్కపై గణేష్ పెడుతూ అలా మూడు వేల ఐదు వందల శుద్ధ ముక్కలతో వినాయకుడు తయారు చేశాము. దీనికి high range book of record, champion book of record, Telugu book of రికార్డులో చోటు లభించిందండి. అలాగే రెండు వేల ఇరవైలో పలకిలో గణేష్ తయారు చేశాము. రెండు వేల ఇరవై ఒకటిలో నల్లజీడి పిక్కలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల ఇరవై రెండులో పామ ఆవాలో గణేష్ తయారు చేశాము. రెండు వేల ఇరవై మూడులో హరిద్ర గణపతిని పచ్చి పసుపుతో వినాయకుడు తయారు చేశాము. ఈ ఈ ఏడాది వినూత్నంగా పెసరనారుతో వినాయకుడు తయారు చేశాము. మాకు ప్రభుత్వం గారిని ప్రోత్సహిస్తే ఎందుకంటే వినూత్నమైన విగ్రహాలు తయారు చేస్తామని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.